ఆయన మరణములోనికి బాప్తిసము పొందితిమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిసము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
బాప్తీసము అనే పదానికి నిర్వచనము బాప్తి ప్లస్ ఇజం అనగా బాప్తీసం. బాప్తీసం అంటే గ్రీక్ పదములో ముంచడము అని అర్థం. బైబిల్ ఏమని సెలవిస్తుందంటే, మానవుడు పాపముల చేత, దోషముల చేత, అపరాధముల చేత దేవుని కోపానికి, శాపానికి, దేవుని ఉగ్రతకు గురై ఉన్నాడు. పాపానికి వచ్చే జీతము మరణం, ప్రభువైన యేసుక్రీస్తు నిత్య జీవం. యేసు ప్రభు నా పాపముల కొరకు చనిపోయి లేచాడని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, లోకములో ఒకప్పుడు నేను దుష్టుని, దుర్మార్గుని, యేసు ప్రభు నా పాపముల కొరకు చనిపోయి లేచాడు, నేను కూడా ఆయనతో పాటు ఆ గత కాలంలో ఉన్న దుర్మార్గతను నేను చనిపోయాను, ఇప్పుడు క్రీస్తు కొరకు నేను జీవిస్తున్నాను. ఒక ఆయన బాప్తీసం తీసుకుంటూ పాస్టర్ గారితో అంటున్నారంట, పాస్టర్ గారు నాకు బాప్తీసం ఇవ్వండి, కాకపోతే ఓ చేయికి మాత్రం ఇయ్యకండి అన్నాడు. ఎందుకు అని అడిగాడు. ఒకడు నాకు గిట్టని వాడు ఉన్నాడు, వాడిని కొట్టిన తర్వాత కాలంటే చేయికి బాప్తీసం ఇచ్చులే అన్నాడు. అలా కాదు, యేసు ప్రభునందు విశ్వాసముంచిన మనము, బైబిల్ ఏం చెప్తుంది? ఎవడైనను క్రీస్తునందున్న యెడల పాతవి అనగా పాత అలవాట్లు, పాత పద్ధతులు, పాత యోచనలు, పాతవి గతించెను. ఒకప్పుడు మనము లేస్తానే టీ కోసము టీ షాపుల కాడ కూర్చొని పాతాకాన్ని కొట్టుకుంటా పొద్దు పోగొట్టుకుంటాం. కానీ ఇప్పుడు బాప్తీసం పొందిన మనము ఆ ప్రదేశాల నుండి ప్రత్యేకించుకోవాలి. ఏమంటున్నాడు 4వ వచనం, 6వ అధ్యాయం 4వ వచనంలో ఏమంటున్నాడు?
11 10కే కదా.
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడెనో
కాబట్టి తండ్రి మహిమ వలన ఎలాగూ లేపబడెనో
అలాగే మనమును
పాస్వర్డ్ ఇంకా తీయలేదు నేను.
అలాగే మనమును
దీనికి ఐడి ఉందా నీకు?
నూతన జీవము పొందిన వారమై.
నూతన అది కర్నూలు ఏం ఎట్లెట్లు బైబిల్ పక్కన పెట్టినానంటే నా అంత కాళ్ళంటే పెసరవాయిలో కనుక్కోపో, అవన్నీ పనికిరావు. ఇక అవన్నీ ఏమయ్యాలంటే వదిలేసి వాడు వచ్చి కొట్టినా కూడా. చిన్నప్పుడు నేను రక్షించబడినాక నేను మత సంబంధమైన సిఎస్ఐ చర్చిలో వాక్యం చెప్పాను. ఒకడు పంచాయతీ ఆఫీస్లో పంచాయతీలో సీపురు పని చేస్తాను. ఆ రోజు కఠినమైన మాటలు చెప్పాను. వాడు బజార్లో నా ముఖం మీద ఉమ్మి ముంచుతున్నాడు. నేను కూడా తుడుచుకొని పోయినా, ఏమనలే వాడిని, ఒక్క మాట కూడా అనలే. ఎందుకు? నేను యేసు ప్రభువుని నమ్ముకున్నా, నా ప్రభువే నా కొరకు ఉమ్మి మునిగిస్తున్నాడు. పెరుగు వారికి తన గడ్డాన్ని అప్పగించాడు, కొట్టు వారికి తన ఈపునే అప్పగించాడు. కనుక ఇక పాత ఆలోచనలు, పాత పద్ధతులు ఏమి కనపడకూడదు. గలతీ పత్రిక 2:20. ఎందుకంటే మనకు సమయం లేదు.
క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక జీవించువాడను నేనే కాను.
చదవండి 2:20.
2:20, గలతీ 2:20.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న
శరీరమందు జీవించుచున్న జీవితము
జీవితము
నన్ను ప్రేమించి
నన్ను ప్రేమించి
నన్ను ప్రేమించి
నా కొరకు తన్ను తాను అప్పగించుకొని
నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి
తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన అంటే ప్రభు కొరకే జీవించాలి.
వలన జీవించుచున్నాను.
యేసు ప్రభు మనల్ని ముందే ధైర్యపరిచాడు. కొండ మీద ప్రసంగంలో ఏమన్నాడు? నా నిమిత్తము జనులు హింసించి నిందించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా ఏమన్నాడు?
హింసింపబడు
ధన్యులు.
సంతోషించండి అన్నాడు. సంతోషించుడి అన్నాడు. పరలోకములో మీ ఫలము అధికమగును అన్నాడు.
అధికమగును.
ఇట్లా కాదు అనేది ఎప్పుడే కానీ దేహము కనపడకూడదు, ప్రభు కనపడాలి. బాప్తిసం ఇచ్చి యోహాను ఏమన్నాడు? నేను తగ్గవలెను, ఆయన హెచ్చవలెను. లోక సామెత, సంసారము గుర్తు వ్యాధి. నీ కుటుంబంలో ఎన్ని బలహీనతలు ఉన్నా వింటారు కదా, అర్థం చేసుకుంటారు కదా అని కేవలం చెప్పేవాళ్ళతో తెల్లారనగానే పెసరవాయి కనిపిస్తారు.
కనుక నీ కుటుంబంలో ఎన్నున్నా ప్రార్థన చేయాలి. క్రైస్తవ సహోదరి గురించి ఏమని రాయబడిందంటే, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు.
వైద్యం
అర్థమైందమ్మా? కనుక కుటుంబంలో ఎన్ని ఉన్నా ప్రార్థన చేయాలి. యేసు ప్రభు ముందే చెప్పారు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును.
జయించి ఉన్నాను.
అది ధైర్యముతో ముందుకు సాగాల. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనా
యేసు వైపు చూస్తూ
మిమ్మల్ని పడిపోకుండా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కాపలా కాస్తాడు.
కొంచెం
కనుక భయపడాల్సిన పని లేదు. ప్రభు కొరకు నిలబడాలి. తర్వాత
అది తెలుసు.
బాప్తీసం పొందిన మనము క్రీస్తును ధరించుకున్నాము. ఎవరిని ధరించుకున్నాము? ఇప్పుడు నేను ఈ కోట్ వేసరికి అందరూ ఏమనుకున్నారంటే నరేంద్ర మోడీ అంటారు.
మా తమ్ముడు తెలుసు కదండి, మంచిగా తొందరగా మైక్ ఆన్ చేయాలంటారు.
ఏమంటున్నారు?
చెప్తాడు.
ఎందుకు జాకెట్ చేశాను
కానీ బాప్తీసం పొందిన మనము ఎవరిని ధరించుకున్నాము? గలతీ పత్రిక 3:27 ప్రార్థన చేసుకో.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు.
చాలు చాలు చాలు. క్రీస్తు చాలే చాలే. క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఏం ధరించుకున్నారు? క్రీస్తు. ఎవరు క్రీస్తు? ఎవరైనా ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడు మన కొరకు మానవుని.
పట్టజాలవాడు
లేఖనాలు చదువుతూ క్రీస్తు యేసు కలిగిన మనస్సు మీరును
మీరును కలిగి ఉండుడి.
ఆయన మానవ రూపం ధరించి రిక్తునిగా అయ్యాడు, దరిద్రుడయ్యాడు.
దేవుని
ఎందుకు దరిద్రుడయ్యాడు?
మనం
నిన్ను నన్ను ధనవంతులుగా చేయడు.
చేయటానికి
కనుక యేసు ప్రభు నమ్మిన మనము, బాప్తీసం తీసుకుంటున్న మనము ప్రభు కొరకే జీవించాలి. ఎవరి కొరకు?
సరే ప్రభు ఇద్దరు యవనస్తులు కనుక ఖాళీ సమయంలో మందిరంలో చక్కగా వచ్చి ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకుంటూ అట్లా సుదర్శనం గారు అనుభవ జ్ఞానులు ఉన్నారు. వాళ్ళతో సహవాసం చేస్తే వారు మరిన్ని విషయాలు, మన సార్ ఉన్నాడు చక్కని సార్, ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలు. ఈ ప్రాంతంలో సత్య సార్ అంటే ఎరగని వాడంటూ కులం పక్కన పడేసాయి. నిజమా కదా? మరి అటువంటి వృద్ధులు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలి. అర్థమైంది? ఆయన ఓపికను బట్టి ఇక్కడికి వస్తారు. ఓపిక లేకపోతే ఇంటికాడికే పోండి. ఇంత బైబిల్ నోట్స్ తీసుకొని సార్ అంకుల్ పలానా విషయం ఏదో చెప్పండి, నేను ఎట్లుండాలి అని చెప్తూ ఉంటాడు. అర్థమైంది? కనుక క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనము
మీరందరూ
ఏమి ధరించుకొని ఉన్నాము?
క్రీస్తు
క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
అంతకుముందు ఏమన్నాడు పౌలు? క్రీస్తు నాయందు జీవించుచున్నాడు.
ఆనంద్.
ఇప్పుడు శరీరమందు జీవించు జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన
దేవుని కుమారుని యందు విశ్వాసము వలన జీవించు.
విశ్వాసంతో జీవించాలి. ఏమున్నా లేకపోయినా ప్రార్థన చేయాలి. ఏం చేయాలా? ప్రార్థన. ఎందుకంటే ఈ మొబైల్ ఫోన్ వచ్చినాక సహవాసాలే ఉండడం, సాధ్యమైనంత వరకు దాన్ని పక్కన పడేసి బైబిల్ చదువు. పెద్దల దగ్గర ఉండు, ఎన్నో విషయాలు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ప్రార్థన
ప్రేమగల తండ్రి ప్రభువా, మహాశక్తి గల దేవా, మీ స్తోత్రాలు. మీ కృపా జాలి కరుణ మేడంతో మీరు అందించిన విధానాన్ని ధ్యానిస్తున్నాను. మీ యొక్క అనాది సంకల్ప ప్రకారం మమ్మల్ని రక్షించిన భాగ్యం ఇచ్చిన అదేవిధంగా శ్రీ రామారావు గారు, పాపారావు గారు ఉండారు. మీ కృప ద్వారానే సంవత్సర క్రితమే ప్రభు నమ్ముకున్నారు, నిశ్చత కలిగి ఉన్నారు. వారిని మీ యొక్క బిడ్డగా చేసినందుకు మీకు బహిరంగంగా బాప్తిసం ఇస్తాంలో కూడా మీరే తోడై నడిపించవలసిందిగా కోరుతున్నాను. మీ సాక్షులుగా జీవించే వారి ఇంట్లో ఉన్నవారిని దేవుడైతే నమ్మలేదు, వారు కూడా రక్షణ పొందుటకు సహాయం చేయండి. మమ్మల్ని త్వరలోనే మిమ్మల్ని ఆరాధించటకు ఆశపరచవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క బాప్తిస్మ కార్యక్రమంలో మీరే నడిపించవలసిందిగా కోరుతున్నాను. ఇచ్చిన రక్షణ బట్టి.
అవి పక్కకు జరుగు.
జనులకు దేవుని కొనెను. రాజులు యాజకులుగా చేసెను, రాజులు యాజకులుగా చేసెను. జయ గీతము పాడుము, శీలుని కొనియాడుము, జయ గానము చేయుము.
అంకుల్.
జయమీచెడు యేసయ్యకు జయ గీతము పాడుము. పాత బ్రతుకును పాతిపెట్టి క్రొత్త జీవము కలిగించే. పాత బ్రతుకును పాతిపెట్టి క్రొత్త జీవము కలిగించే. కృతజ్ఞత స్తుతుల తోడా, కృతజ్ఞత స్తుతుల తోడా,
గీతము పాడుము, క్రొత్త గీతము పాడుము, జయ గీతము పాడుము, జయశీలుని కొనియాడుము, జయ ధ్వనము జేయుము, జయమే చెడు యేసయ్యకు జయ గీతము పాడుము. తుఫాను వంటి శ్రమలను భయభీతులను కలిగింప, తుఫాను వంటి శ్రమలను భయభీతులను కలిగింప, అభయమిచ్చి కాపాడినా, అభయమిచ్చి కాపాడినా, నాదుని కొనియాడుము, నాదుని కొనియాడుము, జయ గీతము పాడుము, జయశీలుని కొనియాడుము, జయ ధ్వనము జేయుము, జయమేచడు కాపాడినా, నాదుని కొనియాడుము.
రాజుని కొని పాడుము, జయ గీతము పాడుము, జయశీలుని కొనియాడుము, జయ ధ్వానము జేయుము, జయమేచడు యేసయ్యకు జయ గీతము పాడుము. అదృశ్య దేవుని స్వరూపిణి సర్వసృష్టికి ఆధారము. అదృశ్య దేవుని స్వరూపియే సర్వసృష్టికి ఆధారము. దృశ్యములు అదృశ్యములు దృశ్యములు అదృశ్యములు ఆశ్చర్యకరు యేసు శ్రేష్టములే, ఆశ్చర్యకరు యేసు శ్రేష్టములే, జయ గీతము పాడుము.
కాళ్ళు కడుక్కొని బురద లేకుండా పోరి దాంట్లోకి.
సార్ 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 ఇస్తాంలే, ఈడ అనుకుంటుంది.
చాలు
ఏం కాదులే,
ఉన్నాయి సరిపోతాయి, దానిలో ఏమైనా కురవలే కదా.
సరిపోయింది. రండి రండి, ఒకరు రండి.
ఇద్దరు ముందు ఉన్నారా? ఒక్కొక్కరు బైబిల్ ఆ పిల్లలకి
నువ్వు ఇట్రా ఫస్ట్, నువ్వు ఇక్కడ ఉండు, నువ్వు వాళ్ళు దించి ముంచేటప్పుడు తీయాలి కదా.
నేను లోపలికి వెళ్తాను సార్, మీరు బయటకు వస్తే నేను లోపలికి వెళ్తాను. అక్కడ నుంచి తీస్తా.
అందుకే రా పోదురా ఫస్ట్ పద.
అబ్బాయి బైబిల్ పట్టుకో.
వాళ్ళు ఎట్లా పెడతారో చూడు ఫేస్, జాగ్రత్త, నువ్వు జాగ్రత్త ఉండు. ఫేస్ ఎక్కడ పెడతారు మీరు?
నీళ్ళు
నీళ్ళు కొంచెం తగ్గించి మేలే కాదు, కొంచెం నీళ్ళు తీపోరు. ఏం కాదులే, గుండెల కాడికి ఉన్నాయి, ఈ కుర్చీల కాడికి ఉన్నాయి.
తీస్తున్నారు తీస్తున్నారు.
తిరగండి, ఉత్తరానికి తిరగండి ముఖాలు,
తిరుగుతారు తిరుగుతారులే, ఇవి గుంతల కాడికి వస్తున్నాయి నీళ్ళు.
ముఖాలు ఉత్తరానికి ఉండాలి.
మళ్ళా నీళ్ళు తగ్గిపో, ఈడికే ఉండే మా ఈడికే నాటుకుని దాటింది. మెట్లు కూడా దిగలే సరిగా. లేదన్నా తగ్గియాలి. ఆయన దిగకున్నాడు, భయపడ్డాడు.
వద్దండి.
ఎవరు నాయన ఏం కాలే, నీళ్ళు చాలా ఉన్నాయి, నీళ్ళు చాలా ఉన్నాయి. అరబాండి
ఏ దిగబోయా.
అబ్బు చాలా చాలా తగ్గి తగ్గి కొంచెం
తగ్గి తగ్గి
గారు ఎక్కువ కదా.
హలో
తగ్గి తగ్గి కొంచెం
తగ్గి తగ్గి
గారు ఎక్కువ కదా.
హలో
అవతల కావాలన్నా మనం.
చిన్న మంది జీవితాల్లో 202 పాట తీసుకున్నాడు.
అందుకనే నువ్వు
బాప్తిసం అయినాక 202 పాట సంఖ్య.
ఇక్కడ నుంచి అయితే బ్రాడ్ వ్యూ వస్తుంది.
అహే
బాప్తిసం తీసుకున్న తర్వాత పాట సంఖ్య 202.
ఇట్లా సార్
కింద
వెనక బంగారప్ప
ఇంటి పేరు ఎసలా
వచ్చినప్పుడు
202 పాట సంఖ్య తీసుకోరు.
ప్రభుని నమ్ముకున్నారు.
అయ్యా కొంచెం ఉండు సార్, కొంచెం ఉండు సార్.
ఒకవేళ అరబాండి మైక్ వద్దండి,
చెల్లాడిందిరా.
వద్దు, అవసరం లేదు, అవసరం లేదు, వద్దు వద్దు, వద్దులే, వద్దులే, వద్దులే.
వినపడాలి ఏం పట్టుకుంటాడు.
కానీ భలే ఒకవేళ ఏదైనా సందర్భంలో చనిపోతారనుకోండి, ఎక్కడికి వెళ్తారు?
నువ్వు ఇట్లా బిడ్డ అట్లా కాదు చేయాల్సింది, ఇట్లా రావాలా నువ్వు
సోదరులారా,
ఇక్కడ నుంచి వస్తుంది.
నా దగ్గరికి రా.
ఈ దామోదరరావు గారు
ఉండు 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 ఒక నిమిషం, పైకి ఎక్కు, పైకి
వద్దు వద్దు బాగా.
ఇచ్చిన సాక్షి ప్రకారము 2000 వద్దులే, వద్దు వద్దు, అవసరం లేదు, బయటకు వచ్చినా ప్రార్థన చేస్తారు కదా, వద్దులేయా, అనవసరంగా ఇక్కడ తడి ఉంది.
ఇట్లా రాయా, దీనికి రాయా, నా దగ్గరికి రా, దాటుకొని రా. చూడు
దామోదర్ గారు ఇచ్చిన సాక్ష్యం బట్టి
ఈ రిల్ అడ్డం వస్తుంది.
అరే
2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ
ఇదే బాగుంది సార్.
సరే పద.
తేదీన సౌలోనికి బాప్తిజం ఇస్తున్నాం.
పైనకి పైన ఇప్పుడు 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 ఉండు ఉండు ఉండు.
అట్లే కాలే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మైన ఏకైక దేవుని నామమున మీకు బాప్తిసం ఇస్తున్నాను.
అట్లా ఫోటోలు కూడా కొట్టు. అది
ఇప్పుడు చిన్న చిన్న చరణం పడమను.
పాట పాట రా నేను అయిపోయిందిలే.
ఇటు ఎక్కడ నెమ్మదిగా.
సమాధానమే చెప్పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, తెరువబడెను నా మనోనేత్రము, తెరువబడెను నా మనోనేత్రము.
రండి.
జై కాడ పెట్టినాడు.
పర్వాలేదు పర్వాలేదు. యేసు ప్రభువుని నమ్ముకున్నావు. ఏదన్నా సందర్భంలో సడన్గా చనిపోతే ఎక్కడికి వెళ్తారు?
వీడియో స్టార్ట్ అయిందా? రైట్.
దేవుని స్తోత్రం. సోదరులారా, పాపారావు గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మనం బాప్తిసం ఇస్తున్నాము. తండ్రి యొక్కయు
ప్రేమ
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇస్తున్నాము.
బొమ్మ బాగు.
ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? ఈ సంతోషము నీకు కావలనా? నేడే యేసు నొద్దకు రాము, నేడే యేసు నొద్దకు రాము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం,
చివరి రాకరమ్మా వచ్చి మీరు గోలు పట్టుకొని కింద ఇంకా దిగు, ఇంకో మెట్టు,
చిన్నగా దిగమ్మా,
ఇంకో మెట్టు దిగు.
చెప్పనాశక్యమైన సంతోషం.
అమ్మాయి చల్లగా ఉంది. పర్వాలేదు పర్వాలేదు, ఇంకో మెట్టు దిగు, మెట్టు దిగు, మెట్టు దిగు,
చిన్నగా దిగుమ్మా, చిన్నగా దిగు.
మా కాడికి దిగాల, మా కాడికి దిగాల.
ఇంకో మెట్టు దిగమ్మా.
ఏం కాదులేక.
దిగుతాదిలే, దిగుతాదిలే, మీరు ఊరుకున్నాండి, చిన్నగా చెప్పండి.
బాగా నీళ్ళు తెచ్చుకొని ఏమని లేదు, ఏం కాదు,
ఆ,
ఏం కాదు,
అక్క ఏం కాదులే, ఏం కాదులే.
చిన్నగా పెట్టుమా, చిన్న కాలు పెట్టు.
ఎందుకు కాదు,
తగ్గిమంటావా అక్క నీళ్ళు?
నీళ్ళు కొంచెం తగ్గి,
అనో.
నీళ్ళు తగ్గి.
తగ్గిస్తున్నారు లెక్క.
పట్టుకుంటా ఆడ అప్పుడు చెప్తాంటే నేనే దిగులో దిగనికే లోతు.
బాయ్ ఓమ్మా,
నీళ్ళు తగ్గుతున్నాయి లెక్క. భయపడితేనే ఇంకా అట్లనే భయపడాకు.
దిగం, పర్వాలేదు.
చిన్నగా దిగుమా.
ఏం కాదు లెక్క,
అంకులు పట్టుకున్నాలే, భయం అవసరం.
అయిపోయింది.
ఉండు ఉండు, అది లాగాకు, చిన్నగా చిన్నగా. దేవుని స్తోత్రం.
ఏం కాదు,
దిగాల్సి
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదమ్మా, భయపడబాకు, భయపడబాకు,
ఏం లేదు లేక.
పట్టుకో పట్టుకో అమ్మాయిని.
భయపడబాకు.
ఏం లేదు అక్క, అయిపోయింది.
ఓ ముక్కు పట్టుకో, తర్వాత వచ్చేటప్పుడు
ఉండు ఉండండి.
ఉండవా? చెప్పు.
ప్రభు నమ్ముకొని 7 సంవత్సరాలు అయింది అనమాట. పొరపాటున ఏదన్నా జరిగి మరణించి ఆడికి వెళ్తారు. దేవుని స్తోత్రం. సహోదరులారా, సహోదరి అనురాధ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి యేసు ప్రభు నామమున తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున బాప్తిసం ఇస్తున్నాను.
ముగ్గు పట్టుకో, ముగ్గు పట్టుకో చేతి.
ముక్కు పట్టుకోమ్మా.
ముక్కు పట్టుకోం, ఏం కాదు, ముక్కు పట్టుకో.
అది
దేవుని స్తోత్రం. దా ఇట్లా.
ఓకే ఓకే. దేవుని
యేసుక్రీస్తును నేడే తెచ్చుకో, యేసుక్రీస్తును నేడే తెచ్చుకో,
పడతా పడుతుంది.
ఉండవా, ప్రార్థన చేయని.
ప్రవేశించు నీయల్లమందు, ప్రవేశించు
ప్రార్థన చేయాలి.
ఏమో లోపల ఉండాలి.
నీయల్లమందు.